తొక్కదా ఎండ ఎక్కువ కాగానే మొత్తం అందరినీ
ఎట్లా పచ్చిపులుసు చెప్పు.
చల్లనికి చల్లేటప్పుడు మాత్రం చూపిస్తాను. దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. తయారైనాకనే వీడియో తీస్తున్నా, ఎందుకంటే పని వాళ్ళు రాలేరు. ఎందుకు రాలేరు నేను చెప్తా. అప్పటి వరకు బాసన్లు బట్టలు అయిపోయినాయి, కూర కూడా వండినా. ఏం కూర వండినా చూపిస్తా. మా పెద్ద బాబు, మా చిన్నోడు లేడు, అందుకే సునామీ తక్కువ అనమాట ఇంట్లో. లొల్లి మా ఆయన తీసుకొస్తా అనుకోయిండు. పొద్దుమికి వరకు వస్తుండొచ్చు, వస్తారంట కూడా. నాలుగైదు సార్లు ఫోన్ చేసిండు ఇప్పటికే, వస్తున్నావా డాడీ అని, అందుకే పోయిండు అనమాట. పచ్చి పులుసు విసికి పెట్టిన, పోసు పెట్టిన అన్నీ కలిపిన అన్నట్టు. తింటప్పుడు పెడతా అని పోసు బియ్యం కడిగి పెట్టిన ఉండాలి. దొండకాయ కూర వండిన, దొండకాయ ఏ బాబా పెద్దోనికి ఇష్టం ఉండదు, అందుకే పచ్చి పులుసు చేసిన అన్నట్టు. బాసం తోమిన. ఇగో ఇది ఎండ కోసం మా ఆయన తెచ్చిండు మ్యాట్లాక. ఎనభై రూపాయలకు మీటర్ అంట, బేగం బజార్లో తెచ్చిండు పది మీటర్లు. కొంచెం ఎండ కొడతలేదు అంతగానము. ఇదిగోండ్రి బట్టలు విండి ఎండేసిన. బోర్ లేదనమాట ఈ ఇంట్లో, ఈ జాగల, అందుకే మా బోరే వాడుతున్నాము. ఈ లేదో మామూలుగా కట్టుకురు అంతే రూము. కిరాణా సరుకులు ఎండకు పెట్టి డబ్బులలో వస్తే పురుగు పట్టకుండా ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఇవి తెచ్చిన ఎండకు పెట్టిన అన్నట్టు. పల్లీలు కూడా ఇక రెండు మూడు రోజులు అవుతుంది, ఇక ఇట్లా పొట్టు వచ్చేస్తాయి చూసురు కదా, బాగుంటాయి. పురుగు అసలే రావు, రుచి కూడా బాగుంటాయి ఇట్లా వేసి పెడితే ఎండకు. పని వాళ్ళు ఎందుకు రాలేరంటే, నిన్న లోకారం చేసి నేను వీడియో పెట్టినా కదా, నీళ్లు కిందికి దిగలేవు. ఈరోజు రేపు బంద్ పెడతారంట, రెండు రోజులు మొత్తం దిగి అట్లా గట్లా కావాలంట. అందుకే ఈరోజు పని బంద్ పెట్టిరు అన్నట్టు. అందులో కొంచెం దిగినాయి, ఇండ్లు అయితే అసలు ఎట్లా పోసినాయి అట్లనే ఉన్నాయి అన్నట్టు నీళ్ళు. చూడాలి సాయంత్రం వరకు ఎంత దిగుతాయో దిగాయో అని. ఆ కంకర ఈడేస్తారనమాట. ఇంకొకటి చూపిస్తా. ఇప్పుడు యాది మనిషిని ఇంట్లోనే ఉంది, ఇక్కడికి వచ్చినాక యాదికి వచ్చింది. మా ఆయన పొద్దుగల అది చెదల మందు ఉంటది కదా, అది తెచ్చిండు, చూపిస్తా. మీరు కూడా కొత్తగా ఇల్లు కట్టేటోళ్ళకు ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా. మాకు కూడా తెలియదు, మేస్త్రి చెప్పిండు అన్నట్టు. ఈ దెర్రి చెదలు చీమలు రావంట, చూడాలి మళ్ళా పోసినాక. మీరు కూడా ఎవరైనా పోసిరా, ఎట్లా పని చేస్తుంది అది పోసినాక అనేది కామెంట్లో చెప్పుండి. తెచ్చిన దానికి బాగుంటుందని మేము కూడా అనుకుంటాము. ధర కూడా చెప్తా. దానికోసం అయితే చాలా కష్టమైంది తిరగనీకి. లాస్ట్కు మేడ్చల దొరికింది అన్నట్టు. పంటకు కొట్టే పురుగుల మందులు ఉంటాయి కదా, దాంట్లో అమ్ముతారంట, అక్కడ తెచ్చినాం అన్నట్టు.
రెండు డబ్బాలు తెచ్చిండు. ఇగో ఇదిగో ఒక్కొక్కటి లీటర్ అంట. ఇది ఒక్క డబ్బా లీటర్ అంట, రెండు తెచ్చిండు, రెండే ఉండనంట దుకాణంలో కూడా. పొద్దుమీకి తెచ్చిండు అన్నట్టు. ఇదిగోండ్రి, ఆసన కూడా ఏం చూడొద్దంట, చాలా డేంజర్ అంట. ఒక్కదాని ధర నాలుగు వందలు, రెండింటికి ఎనిమిది వందలు అయినాయి. విషం అంట, పాయిజన్ అంట. ఇక దీని గురించి ఎట్లా నీళ్ళలో కలపాలంట. చిట్టి కూడా రాసి పెట్టి మనము. ఇలా షాప్ అడ్రస్ కూడా పెడుతున్నా. అమ్మో, ఇరవై రెండు వందలు అయినాయి. నేను ఎనిమిది వందలే అనుకున్నా కానీ ఇవి ఎట్లనో మరి రేటు కూడా తెలుస్తలేదు. రెండు సేమా వేరు వేరా? నాలుగు వందలు ఉందన్నాడు. ఫోన్ చేసి మాట్లాడినామన్నమాట దుకాణం ఆయనతోని. నాలుగు వందలు ఉంది, ఎనిమిది వందలు ఉంది అన్నాడు. నాలుగు వందలు ఇచ్చిందేమో అనుకుని ఇందాక అట్లా చెప్పిన. రిసిప్ట్ కూడా పెట్టిరు. పైసలు మా తమ్మిని పంపించలే, ఇంకా పంపించాలి. ఇట్లా కలపాలంట. ఒక్క లీటరు నీళ్ళల్లా థర్టీ ఎంఎల్ మందు కలపాలంట. కలిపేటప్పుడు చూపిస్తలే, నాకు కూడా అర్థమైతలేదు ఇది సరిగ్గా. మేడ్చల్ల ఇది ఫెర్టిలైజర్ దుకాణంలో ఉంటుంది. ఇది టానిక్ లాగానే ఉంది, అంటే లూజ్గా నీళ్ళలాగా, పౌడర్ లాగా ఏం లేదనమాట. ఇది నాలుగు వందల నలభై ఉంది, ఇది నాలుగు వందల నలభై ఉన్నాయి. మరి ఇరవై రెండు వందలు దేనికి వేసిండో మాకు కూడా తెలియదు. మీరు కూడా అవసరం ఉన్న వాళ్ళు తెప్పించుకోండి. ఇది వేస్తే పని చేస్తుందా లేదా నాకు కూడా తెలుస్తలేదు. దీని పేరు ఏంద్రా? లిథెల్. నీళ్లు మాత్రం పట్టకమన్నారు. బేస్మెంట్కి కానీ పిల్లలకు కానీ ఎండాలంట బాగా. పొద్దుగాలనే వస్తామన్నారు పని వాళ్ళు కూడా. ఈ చల్లనికి చల్లేటప్పుడు మాత్రం చూపిస్తాం, మీకు కూడా ఉపయోగపడుతుంది కదా ఎవరికన్నా అని. ఇప్పి చూద్దాం. సీల్ ఉంది కదా, ఇది లిక్విడే ఉంది కదా, ఏముందిలే రేపే ఇస్తారేమో. ఎట్లనే ఇది మళ్ళా డేంజర్ అన్నారు కదా. ఇది ఇట్లనే చూసి కదా, గ్లౌజులు వేసుకొని పోయాలంట నీళ్ళలో కలుపుకుంటా. ఇది సాంపి చల్లినట్టు చల్లాలంట అట్లా చెప్పిర్రు. మరి మేస్త్రి వాళ్ళని అడిగితే ఇక రేపు పని చేసేది చూడాలి. ఇక ఇక అన్నం వండుతున్నా, పచ్చి పులుసు పోసి పెడతా. ఇది స్టీల్ గిన్నెలో పెడుతున్నా. మళ్ళీ కామెంట్లలో ఇట్లా అట్లా నడుచుకోకుండ్రి, ఏం బాగుండదు. ఇలా మేము రెండు మూడు గిన్నెలు బొచ్చలు అన్నట్టు తెచ్చిన ముందే చెప్తున్నా. అందుకే అప్పటికప్పట్లు సెట్ చేసిన, మళ్ళీ ఆడిపోతే కష్టం కదా అని తెలియదు. మొత్తం ఇల్లు కట్టినాక ఎంతవరకు అయితే అంతవరకు కట్టి ఆపేద్దామని అనుకుంటున్నాం పైసలతోని. కాబట్టి కొన్ని బాసన్లు తెచ్చుకున్నాము. ఒకవేళ మొత్తం అయితే బాసన్లు తెస్తాము, ఇక్కడికే వచ్చేద్దామని అనుకుంటున్నాము.
సరే, పచ్చిపులుసు ఎట్లా వేయాలనేది ఒక ఇద్దరు అడిగినుండే ముందు వీడియోలో, చూపించలేదు ఎప్పుడు నాకు వీలు కాలే. ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేయాలంటే పసుపు పోసులు వేయాలి. మొదలు చింతపండు నానబెట్టి పులుసు విసకాలి. ఉల్లిగడ్డలు వేసిన దీంట్లో కొంచెం బెల్లం వేసిన, ఉల్లిగడ్డలు వేసిన, కారం, ఉప్పు.
ఆగా ఇప్పుడు మళ్ళీ
సరే పాచేరా, లేట్ అవుతుంది. అల్లం ఎల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ డబ్బా అన్నప్పుడు ఇట్లా చూపించాలి. అట్లా కొంచెం కొంచెం వేయాలి. ఇష్టం ఉన్న వాళ్ళు నువ్వులు దంచి కూడా వేసుకోరు అప్పటిదప్పట్లా. ఇక నా దగ్గర నువ్వులు లేవు, పోసి పెట్టినాక చూపిస్తా. ఫ్రిడ్జ్ లేక ఆకుకూరలు కూడా ఖరాబ్ అవుతున్నాయి అని తెస్తే, అందుకే తెస్తలే మీరు మారు చప్పతేస్తుంది నేను. జీలకర్ర, ఆవాలు, ఒట్టి మిరపకాయలు వేయాలి. ఇంత పసుపు, పసుపు ఖచ్చితంగా వేయాలి. పరిస్థితులను బట్టి మెదులుకోవాలని ఉంటుంది ఎవరికైనా, గట్లనే మెదులుకుంటున్నాం మేము కూడా. ఇంటికాడైతే అన్నీ ఉన్నాయి, ఆడైతే అన్ని విధాల. ఒట్టికాయలు ఇట్లా చించేయాలి వేస్తే. కొంచెం పసుపు, తలమాకు లేదు వేద్దామంటే దగ్గర ఉల్లిగడ్డలు ఎక్కువనే ఉండాలి, బాగుంటుంది. వేడి వేడి అన్నంలా బాగుంటుంది. ఇక అయిపోయింది. చిటుక్కున కూడా వేసి దీన్ని నాకు తెలిసి కూర అన్నిటికంటే. ఇక అన్నం ఉడికితే తినుడే.
నేనైతే పచ్చిపులుసు చేసుకుని తింటాను.
ఆగో మావాడైతే అప్పుడే అన్నం పచ్చి పులుసు వేసుకొని దొండకాయ అంట. ఎందుకురా పచ్చి పులుసు ఇష్టమా? సప్పుడు తిందామా? తింటున్నాం ఇక. ఇవాళ ఒంటి గంటకే తింటున్నాము, ఇంట్లోనే ఉన్నాం కదా. కానీ ఎండ అవుతుంది, పగటీలు అయితే తిరుగుతుంది ఇట్లా చక్కర్లాగా. ఇక తిని వండుకుంటాం జరసేపు. ఏమైతుందేమో ఎండ ఎక్కువ కాగానే మొత్తం అందరం ఇట్లా తిరిగిపోతున్నాం. మా బాబు కూడా అట్లనే చేస్తుండు, గుమ్మం అంటుంది. అన్నం తింటే సెట్ అవుతుందేమో చూస్తున్నాం.
చాలా
మాట్లాడు, గుసగుసలు ఎందుకు?
చాలు.
చాలా ఇక్కడ వేసుకో. దొండకాయ కూర వేసుకోమంటే వేసుకోవట్లేడు. ఇంకా నేను కూడా పెట్టుకుంటా అట్లనే.
పొద్దుమికి అన్నం పెట్టుకుంటున్నా. కూర మంచిగానే ఉందిరా ఇది, కూర మంచిగానే ఉంది. ఏనా కొంచెం
తిన్నాక
తిన్నాకనా కావాలని చెప్తున్నావు కదరా, నిజంగా చెప్పు.
నిజంగా పచ్చిపులుసు బాగా చేస్తాం.
బాగా చేస్తున్నా. తొక్కొద్దా? మర్చిపోయినా మర్చిపోయినావేమో.
వద్దు.
చూద్దాం దొండకాయ ఎట్లా అయిందో. కొబ్బరి పొడి వేసిన కొంచెం నయమే జరా, పర్వాలేదు, మంచినే.
ఇయాల్టికి ఇది ఇంతే. మళ్ళొక వీడియోతో మళ్ళోసారి కలుస్తా. ఇక ఉంటా మరి దోస్తులందరికీ బాయ్.